Hi friends, welcome back. Friends, ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ఈ రోజుల్లో మన సొసైటీలో ఎలా ఉందంటే, నేను విశ్వంతో కనెక్ట్ అయిపోవాలి, నేను విశ్వంతో కనెక్ట్ అయిపోవాలి అనుకునే వాళ్ళు లక్షల్లో తయారయ్యారు. అలాగే నేను మిమ్మల్ని విశ్వంతో కనెక్ట్ చేసి పంపించేస్తాను రండి అనేవాళ్ళు కూడా చాలామంది అయిపోయారు. ఈ విశ్వంతో కనెక్ట్ చేయటం అనే గొడవ ఏంటండి? ఈ యూనివర్స్తో కనెక్ట్ చేసేస్తాం అనేది ఇది ఇదేమన్నా వైఫైవా వైఫైయా ఇది, లేకపోతే గోళీలాట? మనం విశ్వంతో కనెక్ట్ అయిపోవటము, విశ్వంతో కనెక్ట్ చేసి పంపించేయటము, ఇది ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఒక నిజంగా మానసిక రోగులని అట్రాక్ట్ చేసి ఈ విశ్వంతో కనెక్ట్ చేసి పంపించేస్తాను రండి, ఇలా వస్తే మీరు మిమ్మల్ని విశ్వంతో కనెక్ట్ చేసేస్తాను, నేను చెప్పినట్లు ఇక జరుగుతుంది. విశ్వంతో కనెక్ట్ అయిపోయి ఏం చేద్దామని? మనం ఉన్నదే విశ్వశక్తిలో, ప్రతి ఒక్కరూ విశ్వంతోనే కనెక్ట్ అయి ఉంటారు. కాకపోతే ఆ విశ్వశక్తి అనేది ఎంతవరకు వాళ్ళని నడిపిస్తున్నది, వాళ్ళు కోరుకున్నది జరిగిపోవాలంటే నీ యొక్క యాటిట్యూడ్ అనేది మారాలి ముందు. నీకు విశ్వంతో కనెక్ట్ అయిపోయి నేను ఏదైనా చేసేస్తాను, నాకు డబ్బులు వచ్చి పడిపోతాయి అలా అనుకుంటే చాలా తప్పు. విశ్వంతో కనెక్ట్ చేస్తానంటే విశ్వంతో కనెక్ట్ చేయటం ఏమన్నా అదేమన్నా వైఫైతో కనెక్ట్ చేయటం లాంటిదా, లేకపోతే గోళీలాట? ఎవరు ఎవరిని విశ్వంతో కనెక్ట్ చేస్తారు? అది తప్పు. అది ముమ్మాటికి మోసం చేసేటటువంటి మాటలు తప్ప ఆ విశ్వంతో కనెక్ట్ చేస్తామనే టాపిక్ని మీరు విశ్వంతో కనెక్ట్ చేస్తామనే దానిలో ట్రాప్లో ఎప్పటికీ పడొద్దు. ఇది ఎవరిని ఉద్దేశించింది కానీ, లేకపోతే ఎవరు ఎవరో ఏ మోసపోతున్నారనే, లేకపోతే ఎవరో ఎవరినో మోసం చేస్తున్నారనేది ఖచ్చితంగా అయితే కాదు. కాకపోతే ఇది ఇక్కడ విశ్వంతో కనెక్ట్ చేస్తామనేది చెప్పడమే పెద్ద అబద్ధం, పెద్ద తప్పు అది. విశ్వంతో కనెక్ట్ ఎవరు ఎవరిని చేస్తారు? ప్రతి ఒక్కరు వాళ్ళ యాటిట్యూడ్ని చేంజ్ చేసుకొని వాళ్ళు చేసే పనులు ఏవైతే విశ్వానికి, మనం దైవశక్తికి, ఈ సమాజానికి లాభం చేకూరే విధంగా ఉంటాయో, ఎవరిని నష్టం చేయకుండా ఉండే విధంగా ఉంటాయో, వాళ్ళ యాటిట్యూడ్ ఆ విధంగా ఉంటుందో అప్పుడే వాళ్ళు దైవానికి దగ్గర అవుతారు, విశ్వశక్తికి దగ్గర అవుతారు అనేది రహస్యం, బహిరంగ రహస్యం కదా. అది మనందరికీ తెలిసిందే కదా. మంచి వాళ్ళు, సమాజానికి హాని చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఖచ్చితంగా మానవత్వంతో ఉన్న వాళ్ళు మాత్రమే ఆ విశ్వంతో కనెక్ట్ అవుతారు. వాళ్ళు వాళ్ళు మెడిటేషన్ చేసినా ఏం చేసినా దానికి ఫలితం అనేది ఉంటుంది, విశ్వశక్తి వాళ్ళకు ఉంటుంది. లేకపోతే ఆ అవకాశాలు అనేది ఇవ్వటము అనేది జరుగుతుంది అనేది అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ విశ్వంతో కనెక్ట్ చేస్తాను రాండి, నేను విశ్వంతో కనెక్ట్ కనెక్ట్ చేసేసాను, ఇంకా అయిపోయింది, ఇక ఇక్కడ నుంచి మీకు అంత డబ్బే డబ్బు అనటం అనేది తప్పు. ఇది ఒక్కటి గ్రహించాలి మీరు. కనీసం మీకు మైండ్ అనేది ఉంటే ఒక్కసారి కనుక మీరు ఆలోచించగలిగితే మీకు అది ఎంత పెద్ద మోసం మీ అంతట మీకే తెలుస్తుంది. సో ఇవి ఈ ట్రాప్ చేసేటటువంటి విషయాల జోలికి మీరు వెళ్ళకపోవటమే మంచిది. ఇది జస్ట్ అవేర్నెస్ కోసమే. ఎందుకంటే ఈ విశ్వంతో కనెక్ట్ చేస్తామనే కాన్సెప్ట్ పెద్ద తప్పు. ఎవ్వరు ఎవరిని చేయలేరు. ఏ గురువు అయినా ఎవరైనా సరే, మంత్రగాడైనా తంత్రగాడైనా ఎవరైనా సరే ఎవరు ఎవరిని విశ్వంతో కనెక్ట్ చేయలేరు. మిమ్మల్ని కేవలము విశ్వశక్తిని ఏ విధంగా మీరు పొందాలి అనే దానికి మార్గాలు ఏవైతే ఉంటాయో, డబ్బు సంపాదించడానికైతే విశ్వశక్తి ఇచ్చినటువంటి ఒకే ఒక నియమము, నువ్వు కోరుకో యద్భావం తద్భవతి. నువ్వు కోరుకోవాల్సిన విషయం నీ దగ్గరే ఉంటుంది. నువ్వు కోరుకుంటే దానికి యాక్షన్ ప్లాన్ చెయ్యి, అప్పుడు నువ్వు కోరుకున్న దానికి విశ్వశక్తి ఇవ్వటం అనేది జరుగుతుంది. యూనివర్స్ నుంచి అనేక డబ్బు సంపద అనేది ఉంది కాబట్టి మన దగ్గర అది లేదు కాబట్టి మనం అది కోరుకుంటున్నాము. అది రావటానికి అనేక మార్గాలు అయితే అనేక అవకాశాలు అయితే మీ ముందుకు వస్తాయి. ఎందుకంటే దైవశక్తి మనల్ని ముందే చెప్పింది, నువ్వు కోరుకో, నేను ఇవ్వటము అనేది ఉండదు. ఎందుకంటే ఇంత ఈ యూనివర్స్లో ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సింది చూసుకుంటూ కూర్చోవటానికి లేదు. అక్కడ ఒక ప్రోగ్రామింగ్ అనేది అయిపోయి ఉంది. ఇక నీ అంతటా నీ నువ్వే కోరుకో, అది నీకు వచ్చే విధంగా అవకాశాలు ఏవైతే ఉన్నాయో కల్పిస్తాను, నీకు వస్తుంది. నువ్వు గట్టిగా నీకు ఇది కావాలి అని కోరుకున్నప్పుడు నీకు వస్తుంది అనేది నియమం. సో అలా కాకుండా విశ్వంతో కనెక్ట్ అయిపోతే ఇక నాకు మొత్తం అయిపోయింది అనే భ్రమలో ఉండొద్దు. విశ్వంతో కనెక్ట్ అయిపోయాము, లేకపోతే నువ్వు ఇక నాకు త్రిబుల్ ఎయిట్ కనబడుతుంది, త్రిబుల్ నైన్ కనబడుతుంది, వన్ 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 కనబడుతుంది, ఈ సంకేతాలు వస్తాయి, ఇవన్నీ ట్రాప్లో పడొద్దు. law of attraction నిజంగా నేర్చుకోవాలి అని అనుకుంటే దాంతోపాటు యాక్షన్ ప్లాన్ ఏ విధంగా అమలు చేయాలనుకుంటే నేను కండక్ట్ చేయబోయే ఆఫ్లైన్ క్లాస్ జూలై ట్వంటీ తర్వాత రెగ్యులర్గా ఆఫ్లైన్ క్లాస్ అయితే ఉంటుంది. మహిళలు ఏ విధంగా మీ ఇంటి దగ్గరే ఉండి ఏ విధంగా అవకాశాలను తెచ్చుకొని మంచి బిజినెస్ చేస్తూ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేసుకుంటూ, ఒకవేళ మీరు ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ని ఏ విధంగా గ్రో చేసుకోవాలి, ఏ విధంగా పెంచుకోవాలి, నిజంగా ఆపర్చునిటీస్ ఏమున్నాయి, మీ చేతిలోనే ఉంది ఒక ఆయుధం, ఆ దాన్ని సరిగ్గా వాడటం నేర్చుకుంటే మీ యొక్క law of attraction మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మీకు కోరిక బలంగానే ఉంది, ఆ యాక్షన్ ప్లాన్ అమలు చేయటం రావట్లేదు. ఈరోజు ప్రతి ఒక్కరూ మీరు చే మీ చేతిలో ఉన్నటువంటి ఆయుధంతోనే లక్షల కోట్లు సంపాదించేస్తున్నారు. ఇది ఒక్కటి గుర్తుంచుకోవాలి, మీకు ఇప్పుడు దాకా చెప్తున్న వాళ్ళందరూ ఆ ఆయుధంతోనే కోట్లు సంపాదించేస్తున్నారు. సో నా క్లాస్లో, ఆఫ్లైన్లో చెప్పే క్లాస్లో లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు యాక్షన్, మహిళలకి, జాబ్ చేస్తున్న వారికి, నిరుద్యోగులకి, బిజినెస్ ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి, డబ్బు సంపాదించాలని బలంగా కోరుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ క్లాస్కి హాజరవ్వచ్చు. సో ఈ నెంబర్కి మీరు కాల్ చేసి లేదా వాట్సాప్ చేసి మీరు తెలుసుకోవచ్చు.